హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈ రోజైతే కనుక చక్కని డ్రెస్సెస్ని షేర్ చేయడానికి నేను మీ అందరి కోసం తీసుకొచ్చేసాను. Meesho నుండి ప్రజెంట్ లేటెస్ట్గా మనకి Meeshoలో లాంచ్ అయిన కలెక్షన్ అనమాట. ఖచ్చితంగా నచ్చుతాయి, అన్నీ కూడా అండర్ బడ్జెట్లోనే ఉన్నాయి. దివాళీకి కూడా చాలా బాగుంటాయి. దివాళీ తర్వాత కూడా చక్కగా మీరైతే కనుక వేసుకోదగినటువంటి మంచి కలెక్షన్స్. సో దివాళీ అనే కాదండి, ఎనీ ఫెస్టివల్ రిలేటెడ్గా కూడా వేసుకోవచ్చు. సో వీడియో స్టార్ట్ చేసే ముందు నా డ్రెస్ డీటెయిల్స్ చెప్పేస్తాను. దీనిలో 2 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి, రెండు కూడా చాలా చాలా బాగున్నాయి. అండ్ దీనిలో వచ్చేసి అయితే కనుక మనకి రామా గ్రీన్ కలర్ కూడా అవైలబుల్గా ఉందండి మన తేజస్వి కలెక్షన్ స్టోర్లోని. మంచి లెంత్ దుపట్టా అండ్ సేమ్ కలర్లోనే మనకు వచ్చినటువంటి బాటమ్ వెరీ సాఫ్ట్ అండ్ జరీ వర్క్తో అయితే కనుక చాలా చక్కగా ఉంది. సో డెఫినెట్గా ఒకసారి పేజ్ చెక్ చేస్తే కనుక మీకు కంప్లీట్ డీటెయిలింగ్ అంతా కూడా ఇచ్చున్నాము, మీకు తెలిసిపోతుంది అనమాట. హోమ్ పేజ్ మీదనే మనకి తమ్లైన్ మీదనే ఉంటుంది కాబట్టి మీరు దాన్ని కొంచెం స్క్రోల్ చేస్తేనండి, నిన్న మొన్న అప్లోడ్ చేసిన వీడియోనే కాబట్టి మీకు ఈజీగా దొరుకుతుంది మన ఇన్స్టాలో ఆర్ యూట్యూబ్లో. ఇది నా డ్రెస్ డీటెయిల్స్. లేట్ చేయకుండా అయితే కనుక ఈ రోజు కలెక్షన్స్ని కూడా వన్ బై వన్గా అయితే కనుక చూసేద్దాము. అన్నీ కూడా చాలా బాగున్నాయి. ఇది మన ఫస్ట్ డ్రెస్. ఇదైతే కనుక ఫ్యాబ్రిక్ వచ్చేసి రేయాన్ అండి. కప్తాన్ రిలేటెడ్లో అయితే కనుక మనకి ఇలా వచ్చేసి ఫ్రంట్ అంతా కూడా అయితే కనుక ఇట్లా డిజైనర్ స్టైల్ అయితే కనుక లేస్ వర్క్ ప్యాటర్న్ వచ్చేసింది. So soft and comfort fancy design like bandhani related టైప్లో అని కూడా అనుకోవచ్చు. అలా అయితే కనుక వచ్చిన ఈ ప్యాటర్న్ ఈ నెక్ లైన్ బట్టి అయితే కనుక ఫుల్ ట్రెండ్ అవుతుందండి. Simple V neck line with gold వర్క్తో అయితే కనుక వచ్చింది. ఇది మన ఫస్ట్ టాప్. అండ్ దీనిలో ఉన్నటువంటి షేడ్ ఏదైతే ఉందో వైన్ కలర్ కాంబినేషన్ సేమ్ దాన్ని బట్టే మనకైతే కనుక రేయాన్ ఫ్యాబ్రిక్ పరంగా తీసుకుని ఇదైతే కనుక మనకి ఈ విధంగా డిజైన్ చేశారు. కొంచెం యూనిక్గా ఉంటుంది. అండ్ విజయలక్ష్మి మ్యామ్ మీరు అడుగుతున్నారు కదా చాలా రోజుల నుంచి ఇట్లాంటి బాటమ్స్ అని నేను అనుకుంటున్నాను. సో ఇదేంటంటే మనకి కుచ్చు కుచ్చుగా వచ్చి కొంచెం లుక్ లైక్ సేమ్ పటియాలా టైప్ లాగా ఉంటుందండి. సో ఇదేంటంటే కొంచెం డిఫరెంట్ బాటమ్. ఓకే, సో ఇట్లా వేసుకుంటారు కదా ఇప్పుడు మోడర్న్ అండ్ ట్రెండింగ్ పరంగా అయితే కనుక దీని ఆర్డర్ ప్లేస్ చేశాను. అండ్ కొంచెం ధోతి స్టైల్ అని కూడా ఎగ్జాక్ట్ వర్డ్గా అయితే కనుక చెప్పొచ్చు. సో కొంచెం ఇలాంటి వాటికి కూడా కావాలని చెప్పి ఈ మధ్య కూడా మన కామెంట్స్ వచ్చాయి. And Vijayalakshmi ma'am 2-3 times అడిగారు కాబట్టి ఒకటి రెండు ఆర్డర్ ప్లేస్ చేశాను. ఇందులో అయితే కనుక ఫస్ట్ ఇది నేను షేర్ చేస్తున్నాను. సైడ్లో మీకు వేసుకున్న మోడల్ ఫోటో విత్ ప్రైస్తో మన Meeshoలో ఫోటో అయితే కనుక యాడ్ చేశాను. దాన్ని మీకు price and complete model look కూడా ఒకటేసారి అర్థమైపోతుందండి, చూసుకోండి. అండ్ నెక్స్ట్ అయితే కనుక అండి రేయాన్ ఫ్యాబ్రిక్ అండ్ బాందిని కాన్సెప్ట్లోనే 3 పీస్లో అయితే కనుక వచ్చినటువంటి మరొక ఫెస్టివల్ రిలేటెడ్ డ్రెస్ అనమాట. ఇది కొంచెం మనకి short length first of all peplum స్టైల్లో అయితే కనుక ఉంటుంది. గేరా అయితే కనుక వచ్చేసింది. ఫ్రంట్ అంతా కూడా మనకి సింపుల్గా అయితే కనుక జరీ వర్క్తో దీన్ని హైలైట్ చేశారండి. స్లీవ్లెస్ ప్యాటర్న్ ఇది మనకి. దీనికి గరారా షరారా టైప్లో అయితే కనుక మనకి ఈ మోడల్ వస్తుంది. ఇది కూడా ఫెస్టివల్స్కి లైక్ పార్టీస్కి అట్లాంటి వాటికి అయితే కనుక చక్కగా సింపుల్గా వేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఇదైతే కనుక మనకి బాటమ్.
Semi gharara pattern. And దీనిలోనే same to same fabric use చేసి గోటా లేస్తో అయితే కనుక దీనికి చక్కగా సింపుల్గా అయితే కనుక దుపట్టా అనేది ఈ విధంగా ఇచ్చేసారు. సో కావాలనుకునే వారు చూసుకోండి, నచ్చింది అనుకుంటే కనుక చాలా చక్కగా ఉంది డ్రెస్ ఇది కూడా మీకు. అంటే కొంతమందికి గుచ్చుకునేవి అలా చమ్కీలు పూసలు లాంటివి ఇష్టం ఉండవు కాబట్టి ఇట్లాంటి వాటికి కనెక్ట్ అవుతారు. సో అందుకోసం ఇలా కూడా షేర్ చేశాను. Because మన ఫాలోవర్స్కి ఒక్కొక్కరికి ఒక్కొక్క టేస్ట్ వైజ్గా ఉంటూ ఉంటారు కాబట్టి డిఫరెంట్ కలెక్షన్స్ అనేది మనం ఎప్పటికప్పుడు షేర్ చేస్తూనే ఉంటాం. నెక్స్ట్ అయితే కనుక అండి మరొక డిజైన్, ఇది కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ బాగుంది. టూ సైడ్ కూడా మనకైతే కనుక పాకెట్స్ వచ్చేసి ఫ్రంట్ అంతా కూడా ఈ విధంగా మ్యాటీ వర్క్ లాగా అయితే కనుక వర్క్ అనేది తీసుకున్నారు. ఇది కూడా చాలా కొత్తగా అయితే కనుక వచ్చింది. టూ సైడ్ పాకెట్తో ఇట్లా ఏ లైన్ కట్ మీద ఎక్కడైతే పాకెట్ వచ్చిందో ఈ పర్టికులర్ పాయింట్ ప్లేస్లో అయితే కనుక చక్కగా మనకి వర్క్ కూడా అయితే కనుక హైలైట్ చేశారండి. వెరీ డీప్ లెంతీ పాకెట్స్ చాలా చక్కగా వచ్చింది. చూపిస్తాను ఆగండి, మనకి ఇటు సైడ్ కనపడుతుంది. ఇంటర్లాక్ వచ్చాయండి, పాకెట్స్ టూ సైడ్స్ వచ్చాయండి, రెండు సైడ్లో కూడా చక్కగా ఉంది, బాగుంది. చక్కగా అయితే కనుక మంచి కాంట్రాస్ట్ కాంబినేషన్స్ థ్రెడ్ వర్క్స్ తీసుకోవడం వల్ల ఏంటంటే చాలా బాగా అయితే కనుక మనకి హైలైట్ అవుతుంది. మ్యాటీ స్టిచ్ ఐడియా ఉండే ఉంటుంది కదా అండి అందరికీ కూడా ఆ పర్టికులర్ ప్యాటర్న్. అండ్ సేమ్ కలర్లోనే మనకి ఏంటంటే బాటమ్ అయితే తీసుకున్నారు. కొంచెం ఇది ఎట్లా ఉందంటే థిక్ బ్లెండెడ్ కాటన్ టైప్ ఉంది. సో ఫీల్ అంటే లుక్ లైక్ సేమ్ చందేరిలా ఉంది కానీ బట్ కాదు, బట్ థిక్ ఫ్యాబ్రిక్లో అయితే కనుక కాటన్ మెటీరియల్ పైన వచ్చేసింది. ఇదైతే కనుక బాటమ్ అండి, పలాజో డీటెయిలింగ్ అయితే కనుక వచ్చింది, ప్లెయిన్లో వచ్చేసింది. మనకి కుర్తీకే టూ సైడ్ కూడా పాకెట్స్ వచ్చేసాయి కాబట్టి బాటమ్కి అయితే కనుక ఇంకా పాకెట్స్ ఏం రాకోకుండా సో కంప్లీట్గా టూ పీస్లో అయితే కనుక కొంచెం డిజైనర్ స్టైల్లో తీసుకున్నటువంటి సెట్ అనమాట. ఇది ఒక డిఫరెంట్ కాంబినేషన్. లేదు మాకు దుపట్టా కావాలనుకుంటే ఇందులో ఎనీ కలర్ దుపట్టా మన దగ్గర ప్లెయిన్, షిఫాన్, జార్జెట్స్లో ఉన్నా కానీ మిక్స్ అండ్ మ్యాచ్ అయితే కనుక చేసేసుకోవచ్చు. ఇప్పుడు బాగా ట్రెండింగ్ కలర్ అవుతున్నటువంటి ఒక ఈ డిజైన్ చూపిస్తానండి. రస్ట్ కలర్ కాంబినేషన్లో అయితే కనుక చాలా క్యూట్గా ఉంది డ్రెస్ వచ్చేసి. ఇది స్లీవ్లెస్ ప్యాటర్న్, కాలర్ నెక్ పైన అయితే కనుక వస్తూ చాలా లైక్ అట్రాక్టివ్గా కనిపిస్తుంది అనమాట మనకి. ఇది కూడా చాలా బాగుంది, మంచి మోడర్న్ టచ్ ఉన్నటువంటి పీస్. దీనికి కూడా అయితే కనుక పాకెట్స్ వచ్చేసాయి. అలాగే దీనికైతే ఎక్స్ట్రాగా మనకి రిలేటెడ్గా మనకు వచ్చినటువంటి డోరీస్తో అయితే కనుక ఈ ఫిట్టింగ్ వచ్చింది. ఇలా సైడ్లో వస్తాయండి పాకెట్స్ కూడా చూపిస్తాను. ఇదైతే కనుక పాకెట్, ఇటు సైడ్ కూడా పాకెట్. బాగుంది. ఇది కూడా నాకు బాగా అనిపిస్తుందండి లైక్ చూడడానికి. ఇది పాకెట్ వన్ సైడే పాకెట్ ఉందండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హ్యాండ్స్ వచ్చాయి ఇటు సైడ్. నేను అది చూసి థిక్గా ఉంటే పాకెట్ అనుకున్నాను. మీరు ఒకవేళ కావాలనుకుంటే కనుక హ్యాండ్స్ని కూడా అయితే కనుక స్టిచ్చింగ్ చేయించేసుకోవచ్చు. చక్కగా ఫ్రీగా కంఫర్ట్గా అయితే కనుక ఇచ్చేసారండి. సో నాకు లోపల సైడ్ నుంచి ఇది పాకెట్ లాగా అనిపించింది, ఇట్లా లేపినప్పుడు ట్రాన్స్పరెంట్ లాగా మన లైటింగ్ కనపడుతుంది కదా, బట్ ఇది హ్యాండ్స్ అన్నమాట. బాగుంది. ఒకవేళ మీకు స్లీవ్లెస్ వద్దు అని అనుకుంటే కనుక చక్కగా మీరు ఈ స్లీవ్స్ని కూడా యూజ్ చేసుకుని చక్కగా అయితే కనుక కుట్టించేసేసుకోవచ్చు. లేదా స్లీవ్లెస్ మనకి నడుస్తుంది అనుకుంటే కనుక ఇలా కూడా వేసుకోవచ్చు. మంచి కలర్ కాంబినేషన్ పైన చాలా లేటెస్ట్గా వచ్చేసి మనకైతే కనుక ఇటు సైడ్ ఒక బంచ్ టైప్ ఆఫ్ చక్కగా వర్క్ రిలేటెడ్లో అయితే కనుక ఒక ఫ్లవర్ డిజైన్ కూడా సింపుల్గా హైలైట్ చేశారండి. సేమ్ దీనికి వచ్చినటువంటి బాటమ్ కలర్ కాంబినేషన్ ఫ్యాబ్రిక్ అంతా కూడా యూజ్ చేసేసి బాటమ్ అయితే కనుక చక్కగా ఈ విధంగా ఇచ్చారు. స్టైలిష్ వేర్, షాపింగ్, మూవీస్, మీరు office wear, college wear, sleeve అంటే స్లీవ్స్ కుట్టించుకుంటే లైక్ కాలేజ్ కూడా బాగుంటుంది అనమాట. అఫ్ కోర్స్ వేసుకునే వాళ్ళు వేసుకుంటారేమో నాకు తెలియదు, కానీ కొంచెం కాలేజ్ అంటే డీసెంట్గానే వెళ్తాం కదా అండి, ఇలా ఉంటుంది. సో మోడర్న్గా వెళ్ళాలనుకునే వాళ్ళు అలా కూడా వెళ్ళొచ్చు, ప్రాబ్లం ఏం లేదు, అది కంప్లీట్లీ మీ చాయిస్. ఫ్రంట్ అయితే కనుక మిడిల్లో ఒక స్లిట్ లాగా అయితే కనుక వచ్చింది, బాగుంది. కొంచెం మోడర్న్ ప్యాటర్న్ అండి. ఎక్కడికైనా రెస్టారెంట్స్కి వెళ్తున్నప్పుడు అన్నిటికీ కూడా మోడర్న్గా, ఫ్రెండ్స్తో బయటకు వెళ్తున్నప్పుడు బాగుంటుంది, లైక్ రిసార్ట్స్ అన్నిటికీ కూడా. ఇదైతే కనుక మరొక 2 పీస్ సెట్ అండి. ఇది కూడా చాలా కొత్తగా వచ్చింది. 2 షేడెడ్ పైన అయితే కనుక మనకి విస్కో జార్జెట్ ఫ్యాబ్రిక్లో బాగా అనిపిస్తుంది అనమాట. నాకు ఈ మధ్యకాలంలో ఈ కలర్ కాంబినేషన్ లైక్ దీనిలో 2-3 కలర్స్ చూసాను, నాకు చాలా బాగా అనిపించాయి. ఫ్యాబ్రిక్ కానీ క్వాలిటీ కానీ మంచి డిజైన్ అనిపించింది అనమాట. చాలా కొత్తగా అయితే కనుక వచ్చింది. ఇట్లా షేడెడ్ ప్యాటర్న్ తీసేసుకుని ఇదైతే కనుక మనకి హ్యాండ్ అండి. ఇదైతే కనుక కంప్లీట్ 2 షేడ్లో వచ్చినటువంటి ఫ్రంట్ అండ్ బ్యాక్ కూడా సేమ్ ఇలాగే వచ్చింది విత్ లైనింగ్తో మంచి షైన్లో అయితే కనుక వచ్చిన ఈ డిజైన్ మిస్ చేసుకోవద్దు. ఇట్లాంటి ప్యాటర్న్స్ ఉండాలి, కొంచెం మోడర్న్గా అయితే కనుక ఉంటాయండి. అదే ఇంకొంచెం బ్రాండెడ్ టైప్ వెళ్తే కనుక మనకి వేలల్లో ఉంటుందండి కాస్ట్, వితౌట్ ఎనీ డౌట్. మీరు హ్యాపీగా తీసుకోండి. కొంచెం shade classy modern touch look అట్లా కావాలనుకుంటే ఫ్రంట్ అయితే కనుక ఒక సింపుల్ మగ్గం వర్క్ ప్యాటర్న్ అయితే కనుక మనకి ఈ విధంగా వేశారు. అఫ్ కోర్స్ బ్రాండెడ్ అంటే కనుక కొంచెం మనకి గుడ్ క్వాలిటీ, ఇంకా కూడా వర్క్ ఇవంతా కూడా, అలాగే లైనింగ్ పర్టికులర్గా కేర్ తీసుకుంటారు కాబట్టి దాని డిపెండ్స్ ప్రైజెస్ ఉంటాయి. నేను దాని గురించి ఏం అనట్లేదు కానీ బట్ అండర్ బడ్జెట్లో మాత్రం ఇది బెస్ట్గా అయితే కనుక వచ్చింది. చక్క పలాజో థీమ్ తీసుకున్నారు, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. దీనిలో చాక్లెట్ బ్రౌన్ కూడా అవైలబుల్గా ఉందండి. అది half white some ashish colour కాంబినేషన్లో వచ్చింది, కానీ నాకైతే మాత్రం ఈ పర్టికులర్ కాంబినేషన్ బాగా అనిపించింది అనమాట. అందుకోసం ఇది ఒక 2 పీస్ తీసుకున్నాను. ఇది కూడా చాలా చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ అయితే కనుక మరొక 2 పీస్ అండి. ఇది కూడా చాలా కొత్తగా మనకి Meeshoలో వచ్చింది ఫెస్టివల్ సీజన్ కోసం అయితే కనుక. మంచి బ్రాండెడ్ పీస్, మంచి బందోబస్తు ప్యాకింగ్ కూడా ఉంది. నేను మీ ముందే ఓపెన్ చేస్తున్నానండి. బాగుంది ఇది కూడా, ఫ్యాబ్రిక్ క్వాలిటీ అంతా కూడా. సో చూడొచ్చు, ఇవంతా కూడా ఇప్పుడు కొత్తగా ఈ ఫెస్టివల్ సీజన్కి అయితే కనుక తీసుకొచ్చింది అనమాట మనకి మీషో వీటిని. ఇదైతే కనుక మనకి front simple V neck line పైన ఇట్లా A line cut and dotted కాన్సెప్ట్తో వచ్చింది. మంచి రాయల్ బ్లూ ప్యాటర్న్ పైన అయితే కనుక మనకి ఈ విధంగా వస్తుంది అనమాట. చాలా బాగుందండి ఇది కూడా. ఇట్లా స్లిట్ మాదిరి ఉంది ఇక్కడ చిన్నగా కట్, బట్ చూడడానికి మాత్రం కంప్లీట్ గేరా కాన్సెప్ట్ అంతా కూడా ఏ లైన్ కట్ లానే అలానే ఉందన్నమాట. సో సింపుల్గా వేసుకోవచ్చు ఇది కూడా. ఇదైతే కనుక బాటమ్ బాగుందండి కంప్లీట్గా లుక్ అనేది. దీనికి మనకి పాకెట్ కూడా వచ్చేసింది సైడ్లో ఇలాగా. ఓకే, ఇంటర్లాక్ యాజ్ యూజువల్గా వచ్చింది. ఫ్రంట్ కూడా అడ్జస్ట్ చేసుకోవడానికి ఎక్స్ట్రా డోరీస్ అయితే కనుక మనకి బాటమ్కి కూడా ఇచ్చేసారు. బ్యాక్ సైడ్ అయితే కనుక ఎలాస్టిక్ ఫిట్టింగ్తోని చాలా బాగుంది. ఇది కూడా క్వాలిటీ టూ గుడ్ అండి, చాలా కంఫర్ట్గా ఉంది. ఇలా వస్తుంది అనమాట.
ఓకే, మంచి రాయల్ బ్లూ కదా అండి, బాగా కనిపిస్తుంది కలర్ కాంబినేషన్ అనేది. సింపుల్ నెక్ లైన్ తీసేసుకున్న అయితే కనుక ఈ విధంగా ఇచ్చేసారు. ఇవండి కలెక్షన్స్ ఎలా అనిపించాయి? బాగున్నాయి కదా? అన్నీ కూడా లేటెస్ట్గా నేను తీసుకున్న కలెక్షన్సే. ఇంతకుముందు ఆల్మోస్ట్ కొన్ని అయితే అసలు మీరు చూడని కలెక్షన్సే ఉండుంటాయి. కొన్ని ఇన్స్టాగ్రామ్ మార్కెట్లో బయట బాగా హల్చల్ చేస్తున్నటువంటి డిఫరెంట్ కలెక్షన్స్ని ఈ వీడియోలో అయితే కనుక మనందరి ఫాలోవర్స్ కోసం నేను తీసుకొచ్చి షేర్ చేశాను. నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అండ్ ఫస్ట్ టైం కనుక మన Household Products పేజ్ని చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా ఒకసారి పేజ్ చెక్ చేసి బాగుంది, హెల్ప్ అవుతుంది అనుకుంటే కనుక పేజ్కి ఫాలో అయిపోండి. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping, bye bye.